Tirumala శ్రీవారి లడ్డూ వ్యవహారంలో CPI Narayana ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో Tirumala కొండపై అంతులేని అవినీతి జరిగిందని ఆరోపించారు. దొడ్డిదారిన ఈవో పోస్టులు ఇచ్చి భక్తుల విశ్వాసాలకు విఘాతం కలిగే చర్యలకు అవకాశం ఇచ్చారని విమర్శించారు. Tirumala దేవస్థానానికి ఆదాయం పెంచడానికి లడ్డూలో ఏదైనా కలిపేస్తారా అని ఫైర్ అయ్యారు. దోపిడీదారులకు పాలక మండలి పదవులు కట్టబెట్టారంటున్న సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్న లడ్డు కల్తీ వ్యవహారంలో ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో ఇప్పటికే ఈ లడ్డు వ్యవహారం కూడా ఒక కొలిక్కి వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే CPI Narayana మాట్లాడుతూ కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఈ రేటు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి లడ్డూల టెండర్లలో తక్కువ రేటుకి అవి కొనుగోలు చేసాం, అందుకే వాటిని వేరే టెండర్లు మార్చాల్సి వచ్చిందని చెప్పేసి మాట్లాడుతూ కూడా అదంటే తక్కువకు వచ్చిందని చెప్పేసి ఏదంటే అది కలిపితే ఊరుకుంటామా అని చెప్పేసి కూడా సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు CPI Narayana గారు. ప్రస్తుతం మనతో పాటు CPI Narayana గారు ఉన్నారు. సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, గతంలో మీరు మాట్లాడుతూ కూడా అంటే టెండర్ల ప్రకారం నెయ్యి కొనుగోలులో టీటీడీ చేసింది తక్కువ టెండర్ వేసిన వాళ్ళకి 321 రూపాయలకి మాత్రమే కొనుగోలు చేసి దాన్ని టీటీడీకి డబ్బులు మిగిలిపెట్టాలని చెప్పేసి ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి దానిపై మీరేమంటారు సార్?
ఇప్పుడు రివర్స్ టెండర్స్ అనేటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చినటువంటి కొత్త సిద్ధాంతం. అది ఏదో ప్రాజెక్టులు పెట్టారు నేను అనుకున్నా, అది టీటీడీలో కూడా పరిశీలించింది నాకు కూడా తెలియదు. అప్పటిదాకా ఉన్నటువంటి టెండర్స్ క్యాన్సిల్ చేసి ఇది 320 రూపాయలకి లీటర్ వస్తుంది కాబట్టి కొన్నామంటున్నారు. నెయ్యి ఇక్కడ ఏడన్నా ఏ మూలకైనా పోండి, ఆ రేటుకి దొరికే అవకాశం లేదు. అది రేటు దొరికిందంటే దానికి కల్తీ ఉన్నట్టు లెక్క. కల్తీ ఉంటేనే రేట్లు తగ్గుతాయి తప్ప స్వచ్ఛమైన నెయ్యి ఇచ్చేది అసాధ్యం లేదు. ఇప్పుడు కర్ణాటక మిల్క్ డైరీ ఉంది, వాళ్ళు పెద్ద లాభాలు ఆశించరు, వాళ్ళు మా వల్ల కాదన్నారు వాళ్ళు. అంటే దాన్ని బట్టి మీరు తక్కువ అనేది కల్తీ లేకుండా వాళ్ళు అమ్మరు, వాళ్ళకి లాభాలు రావు. లాభాలు లేకుండా దేవునికి సప్లై చేయరు, వాళ్ళు దేవుని భక్తులు ఉండేవాళ్ళు కాదు. ఇట్లాంటి విషయాల్లో డబ్బులు కోసం చూడకుండా క్వాలిటీ చూడాలి. డబ్బులు ఎక్కువైతే అవుతాయి, అయితే రెంట్లు ధర పెంచుకోండి, తర్వాత దేవస్థానానికి వచ్చే డబ్బుల గురించి సబ్సిడీ వేసుకోండి, కానీ క్వాలిటీ తగ్గించడం వల్ల నష్టం వస్తుంది. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్కువ అనేటువంటిది అందులో కొండ Tirumala భక్తులకు ఉపయోగపడేటువంటి హైజీనిక్ ఇది, మామూలు వీపు అటు కాదు తినేది. అటువంటిప్పుడు క్వాలిటీని మెయింటైన్ చేయాల్సిందే, దానికనే ఖర్చును భరించాల్సింది తప్ప క్వాలిటీని తగ్గించేసి డబ్బులు ఆదా చేయాలని చెప్పేసి అని చేస్తే అది ఆదా కానీ ఇంకా నష్టం వచ్చింది. ఇప్పుడు అర్థమైంది మనకు. అది బయటపడిన తర్వాత భక్తుల భావాలు ఎటన్నా ఉండనేయండి, మనోభావాలు దెబ్బతిన్నాయి అంటున్నారు, అది తర్వాత విషయం. కానీ ఆ లడ్డూని ఉపయోగించి రాజకీయ నాయకులు ఎవరు ఉపయోగించుకుంటున్నారు. చివరికి పౌరోహితులు కూడా ఆ లడ్డును ఉపయోగించుకుని రకరకాల పద్ధతులు ఊరేగింపు చేస్తున్నారు. ఇది లడ్డుని ఎవరి పద్ధతిలో వాళ్ళు ఉపయోగించుకుని వాళ్ళ స్వార్థపూరితంగా ఉపయోగించుకొని చివరి దేవుడిని గబ్బులేపుతున్నారు.
ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దీక్ష చేపట్టారు. దీని మీద అపవిత్రం జరిగింది, దేనికి నుంచే నేను దీక్షలు చేపడుతున్నాను, ఇదే విధంగా Tirumala కు వచ్చి ఆ దీక్షని 11 రోజుల పాటు చేసి విరమిస్తానని చెప్పేసి కూడా అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఆయన మార్క్సిస్టు విజ్ఞానం కలిగిన వాడు, పుస్తకాలు బాగా చదువుకున్నాడు. ఈ ఇష్యూని ఎక్స్పోజ్ చేయడం వరకు కరెక్టే. అంతేగాని ఇప్పుడున్న కొట్టుకుపోతున్న ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రోత్సహించి మతోన్మాదం రెచ్చగొట్టేటువంటి పద్ధతులు చేస్తున్న దానికి అగ్గికి ఆజ్యం పోయడం మంచిది కాదు. పొలిటికల్గా ఆయన ఫైట్ చేసుకోవడం మంచిది.
అంటే గత రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ఈ మతాలకు సంబంధించి ఒక హిందువులకు సంబంధించి రాజకీయ కేంద్రంగా మారబోతుందా?
ఇప్పుడు అది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అన్ని దేవాలయాలు ఒక గొడుగుని తీసుకొచ్చి ఒక సంవత్సరం పెట్టమని చెప్తున్నారు. అంటే హిందుత్వాన్ని రెచ్చగొట్టడానికి ఉపయోగపడే ఒక వేదికను తయారు చేయమని కోరుతున్నారు. ఆ ట్రాప్లో ఎవరు పడబాకని కోరుతున్నాం.
ఇది మొత్తం మీద CPI Narayana గారు చెప్తున్నట్టు ఏదైతే లడ్డు వ్యవహారంలో ఖచ్చితంగా రేట్లు ఎక్కువ కాకుండా సబ్సిడీతో భక్తులకి ఇస్తే బాగుంటుంది, అంతేగాని దానికి సంబంధించిన టెండర్లు ఏవైతే ఉంటాయో వాటిని తక్కువకు వచ్చిందని చెప్పేసి క్వాలిటీలో ఏదంటే అది కలిపితే ఇది బాగుండదని చెప్పేస్తున్నాం. మరోపక్క ఏపీలో రాబోయే కొద్ది కాలంలో కూడా హిందూ మతానికి సంబంధించి అదేవిధంగా దేశాలకు సంబంధించి జరుగుతున్న నేపథ్యంలోనే ఈ రాబోయే ఎన్నికల్లో కూడా ఏపీలో కూడా అదేవిధంగా ఉండబోతుందా అనేసి కూడా సంకేతాలు అయితే వినిపిస్తాయని చెప్పేసి CPI Narayana చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.